Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మీకు తమ్నేల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, నా హోమ్ టూర్ వీడియో. ఎంత పెద్ద ప్యాలెస్ అని వీడియో తీసినావు అని అనుకోవద్దు. నాకున్న ఒక్క చిన్న ఇల్లైనా అది ఇల్లే కదా, నేను బ్రతుకుతున్నాను కదా నా పిల్లలతోని. సో తప్పకుండా మీకు చూపించాలనిపించింది, అందుకే నేను చూపిస్తున్నాను. నాకు అందులో ఒకటి, నాకు అందరిలాగా నాకు ఇంత ఉంది అంత ఉంది మేము ఇట్లా అట్లా అని చెప్పుకోవడం నాకు రాదు, నాకు అలవాట్లేదు. సో నేనేంటి, నేను ఎలా ఉంటాను, నా లైఫ్ స్టైల్ ఏంటి అన్నదే నా కంటెంట్ అన్నమాట. నేను చూపించాలని అనుకుంటున్నాను. నాకున్నది ఒకే ఒక రూమ్, చిన్న రూము. నేను ఎలా సర్దుకుంటా ఏంటి అన్నదైతే మీకు కంపల్సరీ ఇప్పుడు చూపించాలని ఫిక్స్ అయిపోయినా. అండ్ చాలా డేస్ నుంచి హోమ్ టూర్ వీడియో చేద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు కుదరట్లేదు. ఇంక ఈ రోజు అయితే టైం వచ్చేసింది. నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నా, మీరు కూడా చూసేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. నా ఇల్లుని చూసి మీరు కూడా ఎలా ఫీల్ అవుతున్నారో కూడా కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. నిజం చెప్పాలంటే గుడిసెలో ఉన్న బతుకుతాం కానీ మనం ఎంత పెద్ద కోటలు ఉన్నా ఎంత పెద్ద వీటిలలో ఉన్నా మనశ్శాంతి అన్నది చాలా ఇంపార్టెంట్. అది ఉంటే చాలు, మనం గుడిసెలో ఉన్నా కూడా బ్రతకొచ్చు. అండ్ మనకి మనం హ్యాపీగా ఉన్నామని మనకి తెలిస్తే చాలన్నమాట. సో నేను అది చెప్పాలనుకుంటున్నాను, మనం ఎక్కడ ఉంటున్నాం ఎలా ఉంటున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, మనము ప్రశాంతంగా ఉన్నామా లేదా అన్నదే ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే ల్యాగ్ చేయకుండా ప్లీజ్ అండి, ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ అన్నీ కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా లైవ్లో కూడా జాయిన్ అవుతూ ఉండండి, లైవ్స్ కూడా వేస్తున్నాను. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి, ఇలాగే సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ల్యాగ్ చేయకుండా వెళ్ళిపోదాం. సో ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, వీడియో నేనే తీసుకుంటున్నాను కాబట్టి హోమ్ టూర్ చేసేటప్పుడు వీడియోలో నేను కనిపించాను, హోమ్ ఒకటే కనిపిస్తుంది. సో స్కిప్ చేయకుండా ప్లీజ్ నా కోసం వీడియో అయితే కంప్లీట్గా చూడండి. సో స్టార్ట్ చేసేస్తున్నా, ఫస్ట్ చూపిస్తా, చూసేయండి నేను ఎలా పెట్టుకున్నా ఏంటి అనేది. స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఈరోజు అయితే ఇగో ఇట్లా వేసుకున్న ముగ్గు. నాకు ఒక్కొక్కసారి ఎట్లా వేసుకోవాలనిపిస్తే అట్లా వేసుకుంటే, ఒక్కొక్కసారి కలర్స్ కూడా వేయను, మామూలుగా వేసేస్తా. నేను అలా గడప బుదిచ్చానో లేదో వెంటనే డోర్ కర్టెన్ అనేది, ఈ డోర్ కర్టెన్ అనేది ఇక్కడ పడిపోయింది, అందుకే కొంచెం ముగ్గు పోయినట్టు అయింది. ఇంక ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. ఎంటర్ అవ్వగానే బీరువా ఫస్ట్ ఇంతకుముందు ఇటు ఫేస్ ఉండేది, ఇటు నేను హ్యాండ్ చూపిస్తున్నాను కదా, అలా ఫేస్ ఉండేది అన్నమాట. కానీ అలా పెట్టకూడదు, అలా ఫేసింగ్ ఉండొద్దు అన్నారని చెప్పేసి నేనైతే ఇంక ఇలా ఫేసింగ్ పెట్టా. ఇంకా నా సెల్ఫీ స్టిక్ అన్నమాట, అదొకటే ఉంది ప్రజెంట్, అదొకటే ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టీవీ చూడట్లేము, అందుకని చెప్పేసి నేను ఇట్లా కవర్ చేసేసిన టీవీని.
మళ్ళీ గలీజ్గా దుమ్ము పట్టేస్తుంది ఎందుకులే అని చెప్పేసి కవర్ చేసేసిన. ఈ ఫోటో వచ్చేసి తిరుపతిలో దిగాం మేము. నా తిరుపతి వ్లాగ్ చూస్తుంటారు కదా, నాకు నా ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ వచ్చినాయి అంటే ఆ తిరుపతి వ్లాగ్ అన్నమాట. సో అక్కడ దిగాము, ఫ్రేమ్ అక్కడ కట్టించుకున్నాం. మా మామయ్య, నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలు. అండ్ ఇంక ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్న సోఫా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇలా ఇలా చూసుకుంటే ఇదండి నా ఫుల్ హోమ్ అంటే ఇంక ఇది ఇలా ఉంటుంది. ఇదిగోండి నా ఫుల్ ఇల్లు అయితే ఇట్లుంటుంది. సో ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాను అన్నది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇది నా ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో ఏముంది ఏంటి అన్నది లాస్ట్లో చూపిస్తా. అండ్ తర్వాత దీని పక్కన టేబుల్ ఇట్లా వేసుకొని ఇక్కడైతే బెడ్షీట్స్ అవి పెట్టుకుంటా చిన్న టేబుల్ పైన. ఇప్పుడే నేను రెడీ అయ్యాను అందుకే ఇవి ఇక్కడ ఉన్నాయి. అండ్ నాకు ఉన్న ఒకే ఒక్క చెడ్డ అలవాటు ఏంటి అని అంటే తీసిన వస్తువులు తీసిన దగ్గర పెట్టకపోవడం. అందుకు కూడా నా ఇల్లు చాలా గలీజ్ అవుతుంది. ఇంకేం చేస్తాం, చేసుకుంటాం కదా, తప్పదు కదా, మనకున్న అలవాటు వల్ల మనమే చేసేసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి చిన్న మంచము. ఇంక ఈ సంచిలో అయితే ఏం లేదు, ఊరికనే దేవుడి ఫొటోస్ తీసాను. ఇంక ఇది కూడా చూసారా ఇక్కడ పెట్టిన, అట్లుంటే మన పనులు ఇంకేం చేస్తాం అట్లనే. అండ్ వచ్చేసి కబోర్డ్లో బట్టలు, ఇందులో వచ్చేసి పిల్లల బట్టలు ఉంటాయి, ఇందులో వచ్చేసి పిల్లల బట్టలు, అండ్ ఇందులో వచ్చేసి నావి ఉంటాయి అన్నమాట. ఇందులో వచ్చేసి నా బట్టలు ఉంటాయి. అండ్ ఇందులో మా హస్బెండ్వి. సో ఇంకా పైన మిగిలిన సామాన్లన్నీ అలా పైన సబ్జా మీద పెట్టేసి మొత్తం కవర్ చేసినాము. ఇంతకుముందు అక్కడ లాస్ట్లో టేబుల్ అది ఇక్కడ ఉండే ఆ టేబుల్ తీసేసిన, ప్లేస్ తక్కువ ఉందని ఇంకా అక్కడ అది తీసేసిన, ఆ టేబుల్ తీసేసి. సో చాలా ప్లేస్ ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఇంకా సో నా బీరువా కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చూసేయండి. అంత పెద్దగా ఏముండవు, నార్మల్గానే ఉంటుంది. సో ఇది స్పీకర్ నేనే లోపల పెట్టాను. ఇదిగోండి ఇలా ఉంటుంది నా బీరువా, పెద్దగా ఏముండవు. ఎక్స్ట్రా అవి నేను యూజ్ చేసేవి ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టాను. అందులో కొన్ని కాయిన్స్ ఉన్నాయి, అవి తీసేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక విండో ఉంటుంది మాకు, ఇది ఒక విండో అండ్ అక్కడ ఒక విండో ఉంటుంది. సో అదన్నమాట. ఇది మంచం, ఇక్కడ కబోర్డ్లో బట్టలు పెట్టుకుంటాం. అండ్ బీరువా, మిగిలిన సామాన్లన్నీ అలా సబ్జా మీద పైన వేసేస్తాము. ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో ఏముందన్న లాస్ట్లో చూపిస్తాలేండి, ఏముండదు అంతగానము. ఇంకా గిన్నెలు, తోమిన గిన్నెలు ఇంకా సదరలేదు. ధూప్ స్టిక్ కూడా ఇప్పటివరకు ఇక్కడ పెట్టిన, ఎందుకంటే పైన పెడితే క్లాత్ మొత్తం కాలిపోతుంది. చూసారా, నేను పూజలు చేసి చేసి ఎంత నల్లగా చేసినా బాగా గట్టిగా 4 సార్లు రుద్దితే ఆ మాత్రం పోయింది. పేపర్ వేద్దాం అనుకున్నా, ఇంకా చాలా డేస్ అవుతుందని చెప్పేసి ఇంకా వేయలేదు. దీపం పెట్టుకున్నాను, ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను ఇలా అన్నమాట. కిందనేమో కొన్నేమో ఇవన్నీ పూజ సామాన్లు, పూజకు సంబంధించినవి. ఇవి రెండు మాత్రం నేను ముగ్గు కలర్స్ వేసుకునేవి. ఇవి మొత్తం పూజకు సంబంధించినవి. ఇవి కూడా అంతే, కొబ్బరికాయ కొట్టడానికి ఒకటి గుండు అన్నమాట. ఇంకా మిగిలినవి డైలీ రెడీ అవేటి అవి టిష్యూస్ అట్లా. ఇందులో అయితే సిరప్స్ ఉంటాయి.
ఇందులో అయితే సిరప్స్ ఉంటాయి పిల్లలవి, కొన్ని కొన్ని సిరప్స్ ఉంటాయి. ఇంకా మిగిలినవన్నీ ఇలా కింద పెట్టేసుకుంటాను. నాకు ఉన్నది చిన్న ఇల్లే కాబట్టి నేను ఎంత నీట్గా చదివినా, ఎంత మంచిగా చేసినా ఎంతో కొంత హడావిడి గజిబిజి అన్నది మాత్రం ఉంటుంది కంపల్సరీ. ఇంకా కింద ఇలా మిగిలిన గిన్నెలన్నీ ఇలా కింద పెట్టేసుకుంటాను. బాక్సులు, ప్లేట్స్, స్పూన్స్కి అట్లా అన్ని పెట్టేసుకుని ఇక్కడేమో ఇంకా మొత్తం పప్పు డబ్బాలు అవన్నమాట అలా పెట్టేసుకుంటాను. ఇంకా లోపల మనవి టీవీకి సంబంధించినవి అవన్నీ అట్టపెట్టెలు ఉంటాయి కదా, అవన్నీ లోపల వేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద చూసారా, బియ్యం డబ్బాలు, అందులో బియ్యం వేసుకుంటా. ఒకవేళ ఏదన్నా ఒక బకెట్ ఖాళీ ఉంటే మాత్రం అందులో కంపల్సరీ సరుకులు తెచ్చుకున్నప్పుడు సరుకులు కానీ అట్లా వేసుకుంటాను, అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు. ఇందులో ఇది ఉల్లిగడ్డ బుట్ట, గ్యాస్ స్టవ్ అదంతా క్లీన్ చేసుకున్నాను. సో ఈ లిక్విడ్ వచ్చేసి పూజ సామాన్లు తోమేది, మన ఈ లిక్విడ్ ఉంటుంది చూడండి, హ్యాపీ ప్లానెట్, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఒకసారి మీకు చూపిస్తాను కూడా ఎలా వర్క్ అవుతుంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను. అంతే అండి, ఇప్పుడు తిన్న ప్లేటు ఇవన్నీ ఉన్నాయి. ఇగో ఇదేనండి నా ఇల్లు. ఎంత ఈజీగా ఇంత సింపుల్గా హోమ్ టూర్ ఎవరైనా చేస్తారా? నేను చేశాను. ఇంకా ఒక నిమిషం, ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూపిస్తా, చూసేయండి. ఇంకా మళ్ళీ సపరేట్గా ఎందుకు. ఇది నైట్ తెచ్చిన చికెన్ కొంచెం ఉంచాను, పిల్లలకి పిజ్జా చేద్దామని చెప్పేసి ఉంచిన. సో వాళ్ళకి చేయాలి, ఇప్పుడు స్టార్ట్ చేయాలి ప్రాసెస్. ఇంకా మీ సరుకులు నేను ఎక్కువ క్వాంటిటీతో తెచ్చుకునే కావాల్సినన్ని బయట పెట్టుకుని మిగతా అన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. ఇంక కింద ఇదిగోండి ఇలాగ ఉంటాయి, ఏం పెద్దగా ఉండవు. ఇవి వచ్చేసి కూరగాయలు అంతే. ఇవేమో పిల్లలకి చేసి పెట్టడానికి అప్పుడప్పుడు యూజ్ చేసేవి. ఇంక మటన్ మసాలా అయితే మొన్న డాడీ వాళ్ళు చాలా తెచ్చారు, చిన్న ఫంక్షన్ చేస్తే పట్టుకొచ్చుకున్నాను అన్నమాట. అది ఈస్ట్ తెలిసిందే కదా అందరికీ. ఇంక ఇవి పాలు ఒకేసారి మా హస్బెండ్ 2 లీటర్లు 3 లీటర్లు తెచ్చి పెడతాడు అన్నమాట. ఊరికే పాలకి పోకుండా, అంటే మా సైడు బర్రె పాలు దొరుకుతాయి, కాకపోతే కొంచెం లాంగ్ నడవాలి అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి చీజ్ అంతే, ఇంకా అంతకు మించి ఇంకేం ఉండవు నా ఫ్రిడ్జ్లో. ఇదేనండి నా ఫ్రిడ్జ్. మీకు ఈ ఫ్రిడ్జ్ టూర్ కూడా చూపించేసిన ఆల్మోస్ట్ నేను. ఇంకా హోమ్ టూర్తో పాటు ఇంకేం ఉండవు అందులో, అంతే ఖాళీ. సో ఇదేనండి నా హోమ్ టూర్ వీడియో అయితే ఇదే. చూసారా, ఇలా చూపిస్తే మీకు మొత్తం కనిపిస్తుంది. చాలా అయితే రాగి చెంబు పెట్టుకుంటా, అది పీట దానికోసమే తెచ్చుకున్నా, ఎందుకంటే కింద పెట్టకుండా, దానికోసం కాదు కాదు తులసి చెట్టు కోసం తెచ్చుకున్నా. కానీ ఇప్పుడు స్టాండ్ వేసి బండ పెట్టుకున్నా కాబట్టి ఇంకా దానికి యూజ్ చేస్తున్నా, ఎందుకంటే కింద పెట్టకూడదు కదా, సో అట్లా అన్నమాట. చూసారా, అదే హ్యాపీ ప్లానెట్తోనే తోమిన ఎంత బాగా మెరుస్తుందో అసలు చెంబు. సో నా పిల్లల్ని పట్టుకుంటూ నాకు తోచిన పని చేసుకుంటూ నేనైతే ఉంటున్నానండి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూసిన కొద్దిసేపు అయినా స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ మీ అందరికీ హోమ్ టూర్తో పాటు ఫ్రిడ్జ్ టూర్ వీడియో కూడా చేసేసిన. నేనైతే ఇట్లనే సింపుల్గా ఉంటా, నాకు లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు సృష్టించడం అయితే రాదు. నేను ఎలా బ్రతుకుతా ఏంటి నా లైఫ్ స్టైల్ అంతా చూపించడమే నా కంటెంట్ అంతే.
అంతేకాని ఏవో లేనివి ఉన్నట్టుగా మాకు ఇంత ఉంది అంత ఉందని అసలు నాకు అస్సలు అట్లాంటివి అలవాటు లేదు. నాకు అంతగానం ఏం లేవు, నాకు నచ్చదు. నేను ఎట్లా బ్రతుకుతా ఏంటి అన్నది చూపియాలన్నదే నా మోటివ్, అంతే, అంతకుమించి ఏం లేదు కూడా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. So bye bye, thanks for the watching.